మంచాలు ఎక్కడం ఏంట్రా, వరుసలు మరిసిపోవడం ఏంట్రా, వావి వరుసలు పోవడం ఏంట్రా, ఒక పద్ధతి లేదురా. అమ్మ, పిన్ని, వదిన, చెల్లి, అక్క వరుసలు కూడా లేవురా. నువ్వు ఎక్కింది నువ్వు వావి వరుసలు మర్చిపోయావేంట్రా అని అడుగుతున్నాను. ఈరోజు ఈ జనరేషన్ ఏంటి చెప్పండి, వావి వరుసలు ఉన్నాయా? పెద్ద చిన్న తేడా ఉందా? సంసారం సంసారం లేని వాళ్ళని తేడా ఉందా? పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళని తేడా ఉందా? ఆ పనికి మనల్ని ఎవరు ఇంటర్వ్యూ చేస్తుంది ఆ టీవీలో? ఆ ఇంటర్వ్యూ ఏంటి చెప్పినా, మనకన్నా వయసులో పెద్దోడు కన్నా మనకన్నా వయసులో చిన్నాడు ఉంటేనే మజా ఉంటుంది అన్నదట. సిగ్గులేని ఇంటర్వ్యూలు అండి ఇప్పుడు అన్నీ, పనికి మాలిన ఇంటర్వ్యూలు అండి ఇప్పుడు అన్నీ. మళ్ళీ వాళ్ళకి ఫాలోయింగ్లు, వాళ్ళకి ఎఫ్బీలు, వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లు, వాళ్ళకి ట్విట్టర్లు, వాళ్ళ కామెంట్స్, వాళ్ళ మీద మళ్ళీ పొగడతలు, వాళ్ళకి ఉత్తమ అవార్డులు. ఈరోజు చేసే పనులన్నీ చూడండి ఎలాంటి పనులు చేస్తున్నారో, ఇలాంటివి అన్నీ ఇలాంటి నీచమైన పనులు చేసి ఈ నీచమైన పనులు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ యాకోబు గొప్పగా కాదు, బాధతో చెప్పుకుంటున్నాడు. పనికి మాలిన పని చేస్తావు, పనికి మాలిన పని చేస్తావు, పనికి మాలిన పని చేస్తావు, ఏమని చెప్పుకో? మా బిడ్డ అండి ఇరగ చదివేస్తాడని చెప్పుకున్నా, మా బిడ్డ అండి పనికొస్తాడని చెప్పుకున్నా, మా బిడ్డ అండి నేను పోయినా నా ఇంటికి ఆడు చూసేసుకుంటాడండి, నేను ఏమైపోయినా ఇప్పటికిప్పుడు నా కాలేజ్ చేతి పడిపోయినా మా కుటుంబాన్ని పోషిస్తాడు. ఎంత గొప్పలు చెప్తే నువ్వేట్రా లాపిల్లని ప్రేమించాను అంటావు, నువ్వేంట్రా ఎలా చేస్తున్నావు అడుగుతున్నాను. మెజారిటీ కోనసీమలో స్టోరీలు కొన్ని నాకు తెలుసు, కొన్ని అన్నీ కాదు, కొన్ని బాగా అలవాటు అయిపోయిన పనులు ఏంటి చెప్పినా, అమ్మా నాన్న వెళ్ళి విదేశాల్లో కష్టపడితే ఈ పోటుగాళ్ళు కొంతమంది బుల్లెట్లు వేసి తిరిగి ఏటి చేసి ఉద్యోగం అంటే లవ్వు. తర్వాత వీళ్ళ పెళ్ళిళ్ళు ఎక్కడంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బీచ్లో కాదా అడుగుతాను. ఇవన్నీ అడుగుతాను, ఇదేం ట్రెండ్ రా అంటే ఇది ఒక ట్రెండ్ అయిపోయింది. మీ వీడియోలో చెప్పుకుంటారు పలానోళ్ళు పిల్లంట, పలానోళ్ళు మనవళ్ళట. ఇంకో మాట చెప్పనా, పలానోళ్ళు మనవరాల కోసమే ఇదంతా గొడవంట అని చెప్పుకుంటారు. పలానోళ్ళు ఆడపిల్లంట, మొన్న పాట పాడిందే అక్కడ ఆ పిల్లేనంట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జాతక వినండి. ఇవన్నీ మాట్లాడతారంటే మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు. అందుకే బతికుండి బాగా వినండి, బతికుండి తండ్రులు బతుకుండగా, తల్లిదండ్రులు బ్రతుకుండగా ఇలాంటి పనులు కానీ చేశారనుకో, గుర్తుపడుతున్నాను, ఇంకో 10 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళని చెప్పండి ఈరోజు చచ్చిపోలే చేసేస్తారండి. యాకోబు గారిని బాధ పెట్టేశారు, యాకోబు గారిని ఇబ్బంది పెట్టేశారు, యాకోబు గారిని సమస్యల వలయంలో పడేశారు. అంటున్నాడు, నువ్వు తండ్రి మంచం ఎక్కావు, వరుసలు మర్చిపోయావురా, సిగ్గులేదురా. మరి మీ ఇద్దరికి ఎలాగరా పరిచయం అంటే, నేను తను చేసుకోవాలని మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను అన్నాడట. చెల్లి అనేవాడు కదరా అంటే, అది మన వరకు చెల్లి, ఇప్పుడు నుంచి చెలి అన్నాడంట. సిగ్గు లేదురా, ఒక పిలుపు లేదురా, ఒక వరస లేదురా సన్నాసోడా, నీకు అసలు ఒక సిగ్గు బిడియం. మీ ఇద్దరు ఎక్కడరా చూసుకున్నదంటే ఎక్కడ చూసుకుంటారు చెప్పనా? చర్చిలో. చర్చిలో చూసుకోమేంట్రా సన్నాసోడా, చర్చిలో చూసుకోవడం ఏంటి?
ఏమింటున్నావు, ఏం చూస్తున్నావు, ఇక్కడి నుంచి ఇక్కడికి వాట్సాప్ మెసేజ్లు ఏంటి? నేను మళ్ళీ చెప్పనా, చనిపోయే ముందు మీ అమ్మ నాన్న అడుగుతారు లేదో నాకు తెలియదు, కానీ నువ్వు చేస్తున్న దుర్మార్గమైన పనులు మీ అమ్మ నాన్న అడుగుతారు లేదో నాకు తెలియదు, కానీ మీ అమ్మకి మీ నాన్నకి నీకు నాకు అందరికి ఒక నాన్న ఉన్నాడు. ఆ నాన్న అందరి లెక్కలు తేలుస్తాడు. చేసే పనులను బట్టి రేపొద్దున్న నీకు ఎలాంటి భవిష్యత్తు ఇవ్వాలో చూపిస్తాడు. తల్లిదండ్రుల ప్రేమను కప్పి, తల్లిదండ్రులను ఎదిరించి, సంఘ పెద్దలను ఎదిరించి, సేవకుడు వర్తమానాన్ని గండికొట్టి ఇలాంటి పోరంబోకు స్టోరీలన్నీ పెట్టుకుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? పూరీలు అమ్ముకోవడం కూడా పనికిరారు, గుర్తుపెట్టుకోండి. దాని దెబ్బ ఎలా ఉంటుందో, దాని తీవ్రత ఎలా ఉంటుందో. కామతురత జరిగించిన వాడు, బైబిల్ స్టేట్మెంట్ ఇచ్చింది, కామతురత జరిగించి వాడు రొట్టె తునకు కూడా పనికిరాడని బైబిల్ చెప్పింది. వాడు సింపుల్ గుడ్లు కూడా పనికిరాడని బైబిల్ చెప్పింది. ఇలాంటి వికారమైన పనులు చేసిన వాడు వాడు సొంత శరీరానికి హానికరముగా మారిపోతాడు. ఈ మాట కొంచెం రాడికల్గా అంటున్నాను, ఏమనుకోకండి. నీకు అంతగా, మళ్ళీ చెప్తున్నాను ఏమనుకోకండి, నీకు అంతగా గుర్రపు సిగ్గిలింపులు వచ్చేస్తే, నీకు అంతగా గుర్రపు నవ్వులు వచ్చేస్తే పోయి సిగ్గు లేకుండా అమ్మ నాన్నకి నాకు చదువు ఎలా పట్టలేదు, నాకు ఉద్యోగం ఎలా రాదు, కనీసం నాకు పెళ్ళైనా చేసిండి సిగ్గు లేకుండా అడుగుతున్నాను అని అడిగే. ఊరి మీద ఆంబోతులా తిరిగి ఆ కొంపలో దూరుదాం ఈ కొంపలో దూరుదాం అనుకునే కన్నా, ఏళ్ళ సెడగొడదాం ఆళ్ళ సెడగొడదాం అనుకునే కన్నా, బైబిల్ ఎలా అంది ఏమని తెలుసా? ప్రతి వానికి సొంత భార్య ఉండవలను, ప్రతి వాడు సొంత బావిలో నీళ్ళే తాగవలను, నీ సొంత భార్య యందే నువ్వు ఆనందించవలెను. ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేసినంత ఈజీగా, ఎక్కడ పడితే అక్కడ బట్టలు మార్చినంత ఈజీగా, ఎక్కడ పడితే అక్కడ ఈ తప్పుడు తడకలు చేస్తూ నువ్వు తిరిగేస్తే పోతాయి అనుకుంటున్నావా? యాకోబు అన్నాడు, నువ్వు ఎక్కేసావు దిగేసావు, మంచం మీదకి ఎక్కేసావు దిగేసావు, కప్పేసావు వచ్చేసావు, చీకట్లో చేయాల్సినవన్నీ చేసేసావు. రూబేను రాసి పెట్టుకో, రూబేను చచ్చిపోయమని చెప్తున్నాను రాసి పెట్టుకో. ఇప్పుడు నువ్వు చేసిన పని నీతో పోదు, నీ పిల్లల పిల్లల్ని వెంటాడేస్తుంది అన్నాడు. మీరు అనుకుంటారు అయిపోయింది, వయసు అయిపోయింది, ఏమైపోయింది మీ బంద ఏమైపోదు. నీ పిల్లల పిల్లల వరకు మీరు బైబిల్ చరిత్ర మీరు ఎరిగితే రూబేను గోత్రం నుంచి ఒక్క నాయకుడు ఉన్నాడా? ఒక్క నాయకుడు, ఒక్క రాజు ఉన్నాడా? ఒక్క న్యాయాధిపతి ఉన్నాడా? జ్యేష్ఠుడు. ఒక్క నాయకుడు లేడు, ఒక్క న్యాయాధిపతి లేడు, ఒక్క రాజు లేడు, ఒక్క దేవుడికి ఉపయోగపడే ఒక ప్రవక్త లేడు. ఎందుకు లేడు? తలకాయ చేసిన తప్పుకి తరమంతా పాడైంది. ఎఫెక్ట్ అంటారు దాన్ని. దేవుడు మీరు చేసిన పని, ఇదిగో మీ అయ్య చేసిన పనులకి ఇవన్నీ ఎలా జరిగాయని ఖచ్చితంగా చరిత్ర గుర్తుండిపోయేలా రాశాడు దేవుడు. అందుకంటున్నాడు, ఎన్ని పనులు చేసావురా, ఎన్ని పనులు చేసావురా, నీళ్ళ వలె జారిపోయావు, పొగరట్టేసింది నీకు, అతిశయం పొందుదాం అనుకున్నావు కానీ పొందలేవు. నీ తండ్రి మంచం మీదకి ఎక్కి దాన్ని అపవిత్రము చేసేదివి, అతడు నా మంచం మీదకి ఎక్కాడు. నానేమైపోతాడు, అమ్మ ఏమైపోతుంది, ఈ పనులేంటి, పద్ధతులు లేవు. అయినా నేను అనుకుంటున్నానండి, అయినా నేను అనుకుంటున్నాను, పెద్ద కొడుకు కాదండి, పెద్ద కొడుక్కి ఇలాంటి బుద్ధులు చెప్పకనే ఎలా వచ్చుంటాయి?
పెద్ద కొడుకు కదా, ఇలా కొడుకు ఎలాంటి పనులు చెప్పకనే ఎలా వచ్చుంటాయి? ఈ కుర్రోడు వయసులో ఉన్నప్పుడు యాకోబు గారి పనులు ఏంటండి చెప్పండి? ఈ కుర్రోడు పుట్టిన టైంలో యాకోబు గారి పనులేంటి? పిల్లలు పుట్టిన ఇంకా లవ్ అన్నాడు ఎవరితో? నేను అడుగుతున్నాను, నీకు పిల్లలు పుట్టి నీకు ఒక భార్య ఉండి నీకు ఒక పద్ధతి ఉన్నప్పుడు నువ్వు సెన్నిళ్ళు ఆయిల్లు అని తిరిగితే నీ పిల్లలు ఎదిగిన తర్వాత సింధులాపారు. ఇక వాళ్ళని పట్టుకోవడం అసాధ్యము. తలకాయలు సరిగ్గా లేకపోతే పిల్లకాయలు సరిగ్గా ఉండరు. తల్లి చేను మేస్తే పిల్ల గొట్టిని మేయదు. మీరు చేసినవి ఏవైతున్నావో మీ పిల్లలు ఖచ్చితంగా ఫాలో అవుతారు. అందుకే చెప్తున్నా.